హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో బోటి కర్రీ. ఈరోజు సంక్రాంతి పండగ, అందుకే స్పెషల్ మాది బోటి. బోటిని శుభ్రంగా కడిగి బాయిల్ చేసి కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మంచిగా బాయిల్ అవ్వాలంటే పీసెస్ చిన్నగా చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాము, మీరు చూడండి. కావలసినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కావలసిన మసాలాలు ఇలాచి, లవంగ, సాజీరా, చెక్క వేసుకోవాలి. మీరు ఎంత తింటారో అంత వేసుకోవచ్చు స్పైసీ. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలండి. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ ఎర్రగా మగ్గేంత వరకు వేంపుకోవాలి.
అయితే పోద్ది. చెప్పలేదా? చెప్పకూడదు చెప్పే అది ఎట్లా చెప్పేసి సైలెంట్గా వచ్చేది.
అల్లం ఎల్లిగడ్డ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు వేంపాలి. ఇప్పుడు మనం చేసుకునే బోటి ఇందులో వేసుకోవాలండి. ఉడికించి పెట్టుకున్న బోటీని ఈ పోపులో వేసుకోవాలి. మనం బోటిని క్లీన్ చేసేటప్పుడు లాస్ట్లో కొంచెం ఉల్లిపాయ వేసుకొని ఒకటి మనం క్లీన్ చేసుకుంటే స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు కావాల్సినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి బాగా. మంచి సాల్ట్ కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టేసుకోవాలి కొద్దిసేపటి వరకు, బాయిల్ అయ్యేంత వరకు.
5 minutes boil చేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఇచ్చినట్టు కానీ ఈడ.
కావలసినంత కారం వేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలండి. కారం కలిసేంత వరకు మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. చింతపండు పులుసు వేసుకోవాలండి. ఒక బౌల్ చింతపులుసు, 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేయాలి. బాగా కలపాలండి. ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఇంకొక స్పూన్ గరం మసాలా పౌడర్ వేసి బాగా కలపాలి. కావలసినంత కొత్తిమీర వేసుకోవాలి, పుదీనా కొత్తిమీర. ఒకసారి కలుపుకొని టేస్ట్ చూసుకొని మీకు సాల్ట్ కారం సరిపోయిందా లేదా చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 విజిల్స్ పెట్టుకోవాలండి. ఇంకా స్మూత్గా కుక్ అవ్వాలంటే ఇంకొంచెం విజిల్ ఎక్కువ పెట్టుకోవాలి. ఇంతే friends, spicy and tasty boti ready. చూడండి,
మమ్మీ పిలిస్తే
ఎంతో టేస్టీగా స్పైసీగా మీకు నచ్చే విధంగా బోటి కర్రీ.
ఊరికి పోయినాక మాట్లాడుతుంది మామయ్య. పోయిండు.
సార్.